చూడండి, అన్ని పత్రికలు అవే రాసినాయి ప్రధానంగా. ఇగో ఒకసారి వీళ్ళు రాసిన వార్తలు చదివిన తర్వాత మన పత్రికలో వార్తలు చదువుదాం ఇవాళ. ఎందుకంటే జనాలను ఎట్లా పిచ్చోళ్ళని చేస్తున్నారో ఒకసారి ఈ పేపర్లో వార్తలు చదివితే జనాలకు అర్థమవుతుంది. అప్పుడు మన పేపర్లో ఉన్నటువంటి వాస్తవాలను మీకు చదివి వినిపించేటువంటి ప్రయత్నం చేస్తాం. రైతన్నలకు రుణ విముక్తి, 27 రోజుల్లోనే అన్నదాతల ఖాతాలో 18,000 కోట్లు జమ. రేవంత్ రెడ్డి ఏం చెప్పిండు, ఇక్కడ ఏం రాసిర్రు చూడండి. మాట తప్పలేదు, మడమ తిప్పలేదు. సవాల్ చేసిన హరీష్ రావు రాజీనామా చేయాలి, లేదంటే అమరవీరుల స్తూపం వద్ద ముక్కు నేలకు రాయాలి. 2026 15 ఆగస్టు లోపు సీతారామ ప్రాజెక్టు పూర్తి చేస్తాం, వైరా బహిరంగ సభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఇగో అధికారంలోకి వచ్చిన 8 నెలల్లోనే 2 లక్షల వరకు రుణ మాఫీ చేయడం ద్వారా రైతులను రుణ విముక్తులను చేశామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అన్నారు. వరంగల్ వేదికగా రైతులకు కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ ఇచ్చినటువంటి హామీ నిలబెట్టుకున్నామన్నారు. రాష్ట్రంలోని ప్రాజెక్టులను పూర్తి చేసి రైతులకు సాగునీరు అందించే బాధ్యత తమదేనని స్పష్టం చేశారు. 2026 15 ఆగస్టు లోపు సీతారామ ప్రాజెక్టును పూర్తి చేసి ఖమ్మం జిల్లాలోని 7 లక్షల ఎకరాలకు సాగునీరు అందిస్తామని చెప్పారు. గురువారం సీతారామ ఎత్తిపోతల పథకం పంప్ హౌజ్లను ప్రారంభించిన అనంతరం ఖమ్మం జిల్లా వైరాలో సాగు జీవం రైతుకు ఊతం పేరుతో ఏర్పాటు చేసిన బహిరంగ సభలో సీఎం మాట్లాడిర్రు. ఏమని మాట్లాడారో కూడా చూపిస్తాం మీకు. ప్రతి నియోజకవర్గానికి 3,500 చొప్పున రాష్ట్ర వ్యాప్తంగా 4.5 లక్షల ఇందిరమ్మ ఇండ్లను కట్టిస్తామని అన్నారు. పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల ఎస్ఎల్బిసి టన్నెళ్లను పూర్తి చేస్తామని తెలిపారు. 32 టీఎంసీలతో మున్నేరు గ్రావిటీ, 15 టీఎంసీలతో డోర్నకల్ రిజర్వాయర్ నిర్మించి రైతులకు నీరిస్తామని అన్నారు. 6 గ్యారంటీలు అమలుకు నిరంతరం కృషి చేస్తామని పేర్కొన్నారు. మాట తప్పని మడవ తిప్పనిది కాంగ్రెస్ ప్రభుత్వం. సోనియా గాంధీ 2000 సంవత్సరంలో కరీంనగర్ వేదికగా తెలంగాణ రాష్ట్రం ఇస్తామని చెప్పి మాట ఇచ్చారు. అది శిలాశాసనం. సిగ్గు శరము లజ్జ ఉండాలి నీకేమన్నా. రేవంత్ రెడ్డి, నువ్వు మాట్లాడుతుంటే కోపం వస్తుంది నాకు. తెలంగాణ ఏర్పాటు గురించి, తెలంగాణ ఉద్యమం గురించి నువ్వు మాట్లాడకు. సోనియా గాంధీ అంత మోసకారి ఇంకెవరు ఉండరు తెలంగాణ రాష్ట్రంలో. ఈ ఈ విషయానికి వచ్చేసరికి 2000 సంవత్సరంలో చెప్పిర్రు, 1లో చెప్పిర్రు, 4లో చెప్పిర్రు, 9లో చెప్పిర్రు. 2009 డిసెంబర్ 9 తారీఖు నాడు ప్రకటన చేసిర్రు ఆమె పుట్టినరోజు సందర్భంగా, నీ బలిదేవత పుట్టినరోజు సందర్భంగా చెప్పి రకరకాలుగా మోసం చేసి ఆగం చేసి మళ్ళీ మీరు మాట తప్పరు, మడమ తిప్పరు, ఇవన్నీ ఉంటాయన్నమాట దాంట్లో. అదే మన మళ్ళీ తీన్మార్ మల్లన్న ముచ్చట అనమాట. సో కాబట్టి ఇన్ని అబద్ధాలు చెప్పుకుంటా ఏం చెప్పిండు మొత్తము, రైతులందరికీ రుణమాఫీ చేస్తామని చెప్పేసి ఈనాడులో ఒక కాంగ్రెస్ అనుకూల పత్రిక అయినటువంటి ఈనాడులో కూడా అద్భుతంగా రాసుకున్నాడు.
ఇది అయిపోయింది. ఇది అయిపోయినాక ఒక్కసారి ఆంధ్రజ్యోతి చూద్దాం. ఈ ఆంధ్రజ్యోతిలో ఏం రాసిరో చూడండి. చేసి చూపించాం, 2 లక్షల రుణమాఫీ నెరవేర్చాం, హరీష్ రావు సిగ్గుంటే రాజీనామా చెయ్యి. ఇంకా చూడు, ప్రాజెక్టులపై ఎక్కడైనా చర్చకు మేము సిద్ధం. మరి మీరు బీఆర్ఎస్ నుంచి కేసీఆర్, కేటీఆర్, హరీష్ రావులో ఎవరు వస్తారు? గోదావరి కృష్ణా జలాలతో రాష్ట్రాన్ని సస్యశ్యామలం చేస్తాం. 4.5 లక్షల ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణాన్ని త్వరలో ప్రారంభిస్తాం. ప్రజలకు అండగా నిలిస్తే బీఆర్ఎస్ బీజేపీని బొంద పెడతాం. ప్రజలు అండగా నిలిస్తే బీఆర్ఎస్ బీజేపీలను బొంద పెడతారంట. ఖమ్మం జిల్లా వైరా బహిరంగ సభలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. భద్రాద్రి జిల్లా పూసుగూడెంలో సీతారామ పంప్ హౌజ్ను ప్రారంభించారు. ఇందులో భట్టి పాల్గొన్నాడు, వీరందరూ పాల్గొన్నారని చెప్పేసి చెప్తున్నాడు. రుణమాఫీ రైతులు 22 లక్షల మందేనా? 17,869 కోట్లు సరిపోతాయా? మీ రుణమాఫీ పచ్చి అబద్ధం, రైతు ద్రోహమే కాదు దైవ ద్రోహం అని చెప్పేసి హరీష్ రావు మాట్లాడిన మాట చేసి చూపించినామని చెప్పేసి ఈ ఆంధ్రజ్యోతి ఆయన కూడా రాసిండు. ఈయన యాడ్లేంద్రా బాబు ఈ పేపరు అంటే యాడ్లు వస్తూ ఉంటాయి ఇలా. ఇగో ఇక వెలుగు ఫక్త్ కాంగ్రెస్ పత్రిక, వెలుగు పత్రిక కూడా సేమ్ ఏం రాసినా చూడండి ఒకసారి. మాట ఇచ్చినాం, మాఫీ చేసినాం. 15 ఆగస్టు రోజే 2 లక్షల రుణమాఫీ చేసి మాట నిలబెట్టుకున్నాం. సీఎం రేవంత్ రెడ్డి చెప్తున్నటువంటి మాట. మాట ఇచ్చినాం, మాఫీ చేసినాం. 31,000 కోట్లతో రుణమాఫీ దేశ చరిత్రలో, దేశంలోనే ఒక చరిత్ర. మాది మాట నిలబెట్టుకునే గుణం, బీఆర్ఎస్ది మోసం చేసే నైజం. హరీష్ రావు రాజీనామా చేస్తావా, ముక్కు నెలకు రాస్తావా? ప్రాజెక్టుల పైన పాలన పైన చర్చకు ఎప్పుడైనా ఎక్కడైనా మేము రెడీ. కేటీఆర్ హరీష్ నోరెత్తితే అబద్ధాలే, ప్రజలు గుణపాఠం చెప్పినా వాళ్లకు బుద్ధి రాలే. బీఆర్ఎస్ను పెకిలిస్తాం, రాష్ట్రంలో బీజేపీకి జాగాలేదని వ్యాఖ్య. నువ్వు ఉన్నన్ని రోజులు బీజేపీ ఎక్కడ పోదు. నువ్వు ఉన్నన్ని రోజులు బీజేపీని పెంచి పోషిస్తూ ఉంటావు. ఎందుకంటే రేపనాడు కాంగ్రెస్ వాడు తని తరిమేస్తే పోవాల్సింది వాళ్ళకే కాబట్టి, లేకపోతే ఆ సుప్రీంకోర్టులో కనుక నీ బెయిల్ రద్దయ్యే అవకాశం ఉందనుకో, నువ్వు పోవాల్సింది బీజేపీలకే కాబట్టి. ఖమ్మం జిల్లా వైరా వేదికగా 2 లక్షల రుణమాఫీ అమలు. ఇది ఏం రాసిండుగా ఈయన అద్భుతంగా. 31,000 కోట్లతో రుణమాఫీ దేశంలోనే ఒక చరిత్ర. 31,000 కోట్లు ఏడ ఖర్చు పెట్టిండ్రా వెలుగు, ఏడబెట్టిండు? 17,900 కోట్లతోని మాత్రమే ఇప్పటిదాకా రుణమాఫీ అయ్యింది. 31,000 కోట్లు ఏడికెళ్ళైనాయి, ఇంకా 13,000 కోట్లు నీ జేబులోకి వచ్చినాయా? ఎక్కడ ఎవరి జేబులోకి పోయినాయి అవన్నీ? ఆ విషయం రాయకుండా నిన్న ఎంత జరిగిందో ఆ విషయం రాయాలి చూడు వెలుగు. దేశానికి స్వాతంత్రం వచ్చిన రోజే రైతులకు 2 లక్షల రుణమాఫీ చేసి ఇచ్చిన మాటను నిలబెట్టుకున్నామని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. దేశంలోనే ఎన్నడూ లేని విధంగా 31,000 కోట్ల నిధులను విడుదల చేసి రైతులను రుణవిముక్తులను చేశామని చెప్పారు. తమది మాట నిలబెట్టుకునే గుణం అయితే బీఆర్ఎస్ని మోసం చేసే నైజమని అన్నారు.
ఇంకో ఒకసారి ఆయన అన్న మాట ఏంది, ఈ వెలుగోడు రాసింది ఏంది ఒకసారి చూడండి ప్రజలారా మీరు. ఒకసారి చూడండి.
రైతులు తీసుకున్న రుణాలను 2 లక్షల రూపాయల వరకు మాఫీ చేయాలని మా మంత్రివర్గంలో మేము నిర్ణయం తీసుకున్నాము. ఈ రుణాలు మాఫీ చేయడానికి దాదాపుగా 31,000 కోట్ల రూపాయలు అవసరం అవుతున్నది. జూలై 18న మొదలు పెడితే ఇవాళ 15 ఆగస్టు, సరిగ్గా 27 రోజుల్లో 18,000 కోట్ల రూపాయలు రైతుల ఖాతాలోకి బదిలీ చేసిన ప్రభుత్వం పార్టీ ఏదైనా ఉందంటే ఈ దేశంలో అది కాంగ్రెస్ పార్టీ.
ఏమన్నాడైనా 18,000 కోట్లతోటి అంటే 17,934 కోట్లు రౌండ్ ఫిగర్ చేసిండు. 18,000 కోట్లతోటి మేము రైతులకు రుణమాఫీ చేసినామని స్వయంగా ముఖ్యమంత్రి గారు చెప్తే, ఈ వెలుగోడు, ఈ బ్రోకర్ పత్రికోడు ఏం రాసిండు చూడు, 31,000 కోట్లతోటి రుణమాఫీ దేశంలోనే ఇది చరిత్ర ఒక అదని చెప్పేసి వెలుగు పేపర్ రాసింది. సిగ్గుచరం ఉండాలిగా కొంచెం ఏమైనా వార్తలు రాస్తప్పుడు, అబద్ధాలు రాస్తే ఎట్లా, ఆయన అనని మాటను మనం ఎట్లా రాయాలి అని చెప్పేసి ఉండాలి కదా, కొంచెమన్నా సోయి ఉండాలి కదా. నిన్న ఇదే వెలుగు వెబ్సైట్లో ఒక వార్త వచ్చింది, మొత్తం అంతా అయిపోయినాయి, 18,000 కోట్లు ఇప్పుడు రిలీజ్ చేసేసిర్రు, ఇప్పటికే 12,000 కోట్లతోటి రెండు విడతలుగా మాఫీ చేసిర్రు, 18 కోట్లు రిలీజ్ చేసినట్టు రాసిండు అబద్ధాల వార్తలు. ఇప్పుడే ఏకంగా మొత్తం 31,000 కోట్లు అయిపోయినాయని రాసిర్రు.